ఈ ప్రత్యేక దినంలో నలుగురు భక్తుల జీవిత చరిత్రల్ని జ్ఞాపకం చేసుకుందాం. మొదటిగా మరి ఫిలిప్ జేకబ్ స్పెనర్. ఈ ఈ వీరు విశ్వాస వీరులు. కాలము పదిహేడు శతాబ్దం. ప్రవక్తగా సువార్త సేవ చేశారు. మరి లూకా సువార్త పద్దెనిమిది ఒకటిలో ఎడతెగక ప్రార్థించండి అని నమ్మాడు. నేడు నాడు నేడు కూడా ప్రతి క్రైస్తవుడు క్రీస్తు నమ్మి రక్షణ పొంది స్థిరత ఉంటేనే గాని పరలోక భాగ్యం లభిస్తున్న నిరీక్షణ కలిగి ఉంటారు. ఎంత మంచి వ్యక్తిగా రాణించినా కృప ద్వారా మాత్రమే రక్షణ లభిస్తుంది. అది దేవుని వరం, ఉచిత వరం. ఆయన ఇచ్చిన రక్షణకై ప్రభు పాదాల చెంత చేరి ఆరాధించి ప్రార్థించాలి. క్రీస్తు సంభాషించి ఆరాధన అర్థం నేర్పిన సమరస్త్రీ తనకు లోతైన లోట్లన్నీ ఒప్పుకుని చల్లని స్పర్శను అనుభవించింది. అట్టి అనుభవం గల విశ్వాసి మంచి సాక్షిగా ఉండగలదు. దే ఆయన ప్రేమ దయ మనల్ని వెంటాడుతూనే ఉంటుంది. క్రైస్తవ జీవితము రహస్యము ఒక్కటే. క్రీస్తు నిజమైన మార్గము, సత్యము, జీవము గనుక ఆయన వాక్యాలన్నీ సత్యాలు. అది బోధించే భక్తుల వరాలు విభిన్నాలు. జేకబ్ ఫిలిప్ జేకబ్ స్పెనర్ అది క్రైస్తవాల ఉజ్జీవము గల వ్యక్తి. పురాతన ప్రవక్తగా క్రియారూపకంగా ఉజ్జీవంతో ఉత్తేజంతో క్రీస్తుని సేవించిన గొప్ప భక్తుడు. చిన్న గుంపులను ఏర్పరిచి సువార్త బోధించే మరి నూతన విధానాలు అమర్చి అమలుపరిచిన ప్రజ్ఞాశీలి. సెల్ గ్రూప్స్ నేడు సఫల ఫలిత సఫలత సఫలతను అందించుట ఆనాటి భక్తుల ప్రయోజనమేనని గ్రహించగలము. అపోస్తుల క్రమము ప్రకారము నడుచుకునే నిజ క్రైస్తవ్యం పునరుద్ధరించాలని ప్రయాసపడే శేషము దేవుడు ప్రతి తరంలో కలిగి ఉన్నాడు. మరి పైటిస్ట్ అని పిలువబడే అట్టి ప్రజలకు మరి పదిహేడవ శతాబ్దంలో జర్మనీ నివాసంలోగా ఉండేది. ఆ పైటిస్ట్ ప్రజలు ఆ సంఘంలో పరిశుద్ధత మరియు ప్రభావము అను పూర్వ వైభవము తిరిగి సంతరించుకోవాలని ఆశించి ప్రార్థించారు. ఆ తృష్ణగల క్రైస్తవులు ఫిలిప్ జేకబ్ స్పెనర్ యొక్క పరిచర్యలో తమ దర్శనం మరియు నిరీక్షణ యొక్క ప్రవచన స్వరాన్ని కనుగొన్నారు. మరి పైటిసం నాకు తండ్రిగా భావించబడిన స్పెనర్ దర్శనం మరియు కార్యది సాధన కలిగిన గురి కలిగిన వ్యక్తి. మూడు శతాబ్దాల క్రితమే స్పెనర్ సంఘం యొక్క కొదువలు మరియు భర్తీ చేయ విధానం గురించి స్పష్టమైన అవదా అవగాహన కలిగి ఉన్నాడు. నేడు అనేక క్రైస్తవ సంఘాలలో వినూత్నంగా క్రియాశీలకముగా భావించబడుతున్న శాస్త్రీయ పద్ధతులు ఈ పురాతన ప్రవక్తచే ఎన్నో ఏండ్ల క్రితమే అమలుపరచబడినాయి. మరి ఫిలిప్ జేకబ్ స్పెనర్ పదిహేడవ శతాబ్దంలో అనేక మంది భక్తుపరుల వరే లూథరన్ సంఘంలో చెందినవాడు. లూథరన్ బోధల చేత సంఘ సంస్కరణ అసంపూర్ణ మిగిలినదని తీవ్రంగా బాధపడేవాడు. విశ్వాసం ద్వారా రక్షణ గురించి మాత్రమే బోధింపబడి విశ్వాసం వల్ల కలిగే పరిశుద్ధ ఫలం లోపించిందని నామకార్థ క్రైస్తవుల చేత జర్మనీ నింపబడింది. అనేకులు ప్రభు అయిన యేసు పట్ల ప్రేమపూర్వకమైన భయము, భక్తి ఇసుమంతన లేకుండా స్పెన్సర్ చూశాడు. మరి అలసత్వపు ఆత్మసంఘంలో ప్రవేశించడం ద్వారా అనేకులు దేవుని కృప నిరర్ధకం చేస్తున్నారు. పదహారు వందల డెబ్బైలో స్పెనరు తన వలె నిర్జీవ మతముతో విరక్తి చెందిన చిన్న చిన్న విశ్వాసుల గుంపులను సమీకరించడం ప్రారంభించాడు. వారి వాక్యబోధనము, ప్రార్థన మరియు ఒకరొకరు పురుకొల్పుకుంటా సమావేశం అయ్యేవాళ్ళు. అనతి కాలంలో ఆ కూడికలు పట్టణమంతా వ్యాపించాయి. ఆత్మీయ పోషణ విషయమే ఇదే రకమైన ఆసక్తి కలిగిన అనేక మంది ప్రజలు క్రైస్తవ భక్తి మరియు ఆత్మల ఎదుగు ఎదుగుదలకై చిన్న చిన్న గుంపులుగా సమకూరారు. ఆ చిన్ని గుంపులు క్రైస్తవ సంఘాలుగా కాక సంస్కరింపబడిన సంఘంలో మరొక నూతన రూపాంతర అనుభవంగా స్పెనర్ చూచాడు. వారు సెల్ గ్రూప్స్ అనబడు సంఘంలో చిన్న చిన్న సంఘముగా ఏర్పడటకు ప్రోత్సహించాడు. నెదర్లాండ్స్లో పైటిస్టులు మొట్టమొదటిగా ఈ రూపాంతర సమావేశాల్ని మరి గృహ సంస్థలుగా పిలిచారు. ఈ సమావేశంలో స్పెనర్ తన హృదయ భారం వెలిబుచ్చాడు. అమితాసక్తితో అతడు పశ్చాత్తాపం గురించి బోధించి క్రీస్తు యొక్క సంఘవధువు యొక్క మొదటి ప్రేమను కోల్పోయిందని ప్రకటించాడు. పరిశుద్ధ వ్యక్తిత్వము మరియు పరిశుద్ధ జీవితము లేఖనం ఖండితంగా ఆజ్ఞాపించడం గురించి అతని బోధల్లో నొక్కి వక్కాణించాడు. స్పెనర్ విశ్వాస యొక్క యాజకత్వం గురించి లూథరన్ సిద్ధాంతం దృఢంగా ప్రకటించేవాడు. సంఘంలో సాధారణ ప్రజలకు సంపూర్ణ అవకాశాలు కల్పించబడలేదని పైటిస్టులు భావించారు. అయితే గృహ సంఘాలలో విశ్వాసులందరూ తమ హృదయాలు విప్పి పంచుకుంటం వల్ల ప్రశ్నలు సంధించే అవకాశం ఏర్పడింది. ఆధ్యాత్మిక విషయాలు విశ్వాసులు మందగుడిగా ఉండక ఒకరినొకరు విశ్వాసంతో కట్టుకునే విషయంలో బాధ్యత కలిగి ఉండవాలని అతడు బోధించాడు. ఉద్యమం కొరకు అతడు ప్రయాసపడిన ఫలితంగా అతడు తీవ్రంగా నిందించబడి హింసించబడ్డాడు. అతడు అక్షరాల జర్మనీ అంతటా తరుముబడ్డాడు. అతడు పట్నం నుండి పట్నం క్రమంలో సంఘగృహములు విస్తరించి ఎండిపోయిన సాంప్రదాయక లూథరన్ సంఘాలు ఉజ్జీవపరచబడ్డాయి. నిస్సందేహంగా మరి ఫిలిప్ జేకబ్ స్పెనర్ మరువబడినప్పటికీ సంఘం యొక్క గొప్ప ఉజ్జీవకర్త. అతడు మరుగ్గా ఉన్న అతని చేత ప్రభావితమైన వారందరూ అతన్ని మనల్ని సైతము అతడు మరి తా తాకగలడు. సాధారణ విశ్వాసం మరియు ప్రార్థనతో అనాథలు పోషించేందుకు జార్జి ముల్లర్ ప్రేరేపించబడిన స్పెనర్ శిష్యుడైన ఫ్రాంకే అతడు యవనస్తుడైన జింజ జింజే డాల్ఫ్ ప్రభునకు కూడా శక్తివంతమైన బోధ మరియు పునరుద్ధరింపబడిన అపోస్తలిక సంఘమును గూర్చి దర్శనముతో ప్రభావితం చేశాడు. జింజెన్ డాల్ఫ్ ప్రభు తిరిగి ప్రపంచాన్ని సౌత్రీ సౌత్రీకరణ సువార్తీకరణ చేసేందుకే గొప్ప మొరావియన్ మిషన్ ఉద్యమం స్థాపి నడిపించాడు. అట్టి మొరావియన్ మిషనరీ చేత క్రీస్తునకు నడిపించబడిన వారిలోనే John Wesley brothers Charlie Charles Wesley కూడా ఉన్నారు. నిజముగా స్పెనర్ పరిచర్య నేడు మనం నివసిస్తున్న ప్రపంచాన్ని చాలా ప్రభావితం చేసింది. ఆ దినాల్లో సంఘము ఆది అపోస్తలుల సంఘ సమాజాన్ని ప్రతిబింబించాలనేది స్పెన్సర్ పరిచర్య ప్రార్థన ప్రయాస యొక్క లక్ష్యం.
స్పె స్పెన్సర్ మాదిరిని అనుసరించి నేటి సంఘమును పునరుద్ధీకరించడంలో మనము ఆశలు కలిగి ఉన్నామా? మనుషులు మెప్పించే పద్ధతులు, అసంపూర్ణమైన సంస్కరణ విధానాలను మనం పరిశీలిస్తున్నామా? ఇటు సమర్పణ మనం ఊహించినంతగానే వెంటనే దేవుడు మనం కోరుకునేది ఉద్యమంతో కూడినటువంటి సమర్పణ జీవితం. అయితే అల్పమైన ఆనందాన్ని మిగుల్చుకుంటున్నామా? చివరికి సేవలో ప్రతి క్రైస్తవుడు ఇతరులకు ఆదర్శంగా మాదిరి మాదిరిగా ఉండే సేవ నేర్పించాడు. గౌరవించదగిన విధేయత గల జీవితం, దయనిండిన పరిశుద్ధాత్మ ఆత్మపూర్ణులుగా జీవించడం నేర్చుకున్న ప్రతిభతో మాదిరికరంగా కొత్త అనుభవాలు నేర్పాడు. ప్రతి విశ్వ విశ్వాసికి నిజంగానే నూతన సంవత్సరంలో ఉత్సాహకరమైన ప్రోత్సాహకరమైన భక్తి జీవితం అలవర్చుకోవాలని అందరూ హెచ్చరిస్తున్నారు కదా. మన సెల్ గ్రూపులు మనకు చాలా ప్రభావితం చేస్తూ మనం మనం ఉన్న వాళ్ళలోనే కొద్ది కొద్దిగా గుంపులు గుంపులుగా చేరి ఆత్మీయ అనుభవాలు పంచుకుంటూ నూతన ఉద్యమంతో ముందుకు సాగిపోవడానికి ఈయన భక్తి జీవితం మనకు చాలా మాదిరి నేర్పిస్తుంది. ఆయన జీవించిన భక్తి జీవితంలో నా నాలో యేసును చూడాలనే నినాదం కనిపించగలదు. ప్రతి ఒక్కరూ అందరూ నాలో యేసుని చూడ, ఆత్మతో నన్ను నింపుము దేవా, ఇదే రోజు మనం పాడుకుంటూ అందరూ మనలో చూ క్రీస్తు లక్షణాలు చూసే రీతిగా మన ఆత్మీయ జీవితం మెరుగుపడాలి. క్రీస్తు అంచులు వీరేనా? లోకాన్ని తలకిందులు చేయగల వారి సమర్థులు వీరేనా? అవధులు లేని ప్రేమ, క్షమ, శత్రువులను క్షమించగలిగి సహించగలిగిన దానికంటే అధిక గౌరవం పొందిన తోటి భక్తుల ప్రగతి చూసి అసూయ చెందిన చెందకుండా ఉండే పెద్ద మనసు గల భక్తులకే ఇది సాధ్యం. కాబట్టి అటువంటి జీవితం మనకు ఆక్షించ కాంక్షిస్తూ క్రీస్తుకు సాక్షులుగా కొత్త సంవత్సరంలో కొత్త జీవితాన్ని ఆరంభిద్దాం. మరి మొర్దెకై హామ్ కూడా గొప్ప ప్రసిద్ధి చెందిన సువార్థికుడు. అయితే పంతొమ్మిది శతాబ్దంలో ఉన్నాడు. ఎజ్రా పది ఒకటిలో ఎజ్రా ఏడ్చుచు పాపం ఒప్పుకొని ప్రార్థన చేశాడు. దేవుని సేవను అనే ఈయన మొర్దెకై హామ్ అనే భక్తుడు రెండోవాడు. దేవుని సేవను సమర్థవంతంగా చేసిన గొప్ప దైవ జనుడైనటువంటి అవి మొర్దెకై హాము ముందుగా ప్రపంచంను గుర్తించిన బిల్లీ గ్రాహం గారి రక్షణ పొందుటకు కారకులైన హ్యామ్ గారి జీవితం గురించి అందరికీ తెలియదు. మరి బిల్లీ గ్రాహం రక్షణ పొందటానికి ఈ మొర్దెకై హాము ఆయన ప్రసంగాలు ఉపయోగపడినాయని ఎవరు కూడా గుర్తించుకోలేదు. మనం ఇప్పుడు ధ్యానిద్దాం. అది ఆయన ఆశయాలు చాలా గొప్పవి. ఎందరో భక్తులు క్రీస్తు పునరుద్ధానుడై మేడగదిలో ముచ్చటించిన గొప్ప ఆత్మీయ ఉజ్జీవంతో కూడిన సలహాలు పాటించిన వారే అగ్ని జ్వాలలతో మండే జ్వాలలుగా నిలిచారు. మరొక కూడా అందరూ కనిపెట్టాలి. మీరు శక్తి పొందుతారు, బుద్ధిగంతముల వరకు సాక్షులుగా ఉంటారు. సమరయ, యూదయ ప్రాంతాలకు మరి చేరాలన్నారు. అదే రీతిగా యెరూషలేము ప్రవేశించిన సమయంలో గాడిదని ఎన్నుకునే సందర్భంలో ఎదుట ఉన్న గ్రామాలకు వెళ్ళండి అన్నారు. గతంలో క్రీస్తు పట్ల క్రీస్తు చుట్టుపట్ల గ్రామాలు తిరుగుతూ బోధించాడు. దీన్ని బట్టి ప్రతి విశ్వాసి కట్టబడిన గాడిద వలె అనేక బంధాలతో నిలిచిన స్థానంలోనే పరిమితమైన జీవితానికి రాజీ పడకూడదని, సృజనాత్మక శక్తులతో సేవించాలని, అనేకులు అనేక బాధలతో కట్టబడిన గాడిదను విడిపించబడి విడిచిప విడిపించండి అని చెప్పినట్లు సువార్త ద్వారా ప్రభావితం చేసి విడిపించాలని క్రీస్తు కోరుతున్నాడు. గాడిద అందరూ కోరుకోగల జంతువు కాదు. దాని నడక సరియైంది కాదు, అంగీకారమైంది కాదు. మానవుల వలె గాడిద కూడా మనకే క్రీస్తు ఈ లోకానికి వచ్చారు. మరి కట్టబడిన స్థితిలో ఎవరూ ఆత్మీయంగా ఎదగలేరు. నూట పదహారు కీర్తన పదహారులో నేను నీ సేవడు సేవకుడను, నా కట్లు విప్పావు, నీకు కృతజ్ఞత చెల్లిస్తాను అని దావీదు చెప్పినట్లు ప్రతి వ్యక్తి ఎవరి పాపంలోచే వారిని పట్టుకుని ఉండగా కట్లు వదిలించుకోవాల్సిన అవసరత ఉంది. ప్రతి సువార్తకుడు చేయగల సేవ ఇట్టిదే. క్రీస్తు సేవతో పాటు క్రీస్తు అనుచరులు కూడా మరణకరమైన పాపం ఒక్కటే, మరి క్రీస్తు అంగీకరించలేకపోవడం, పరిశుద్ధాత్మకు విరోధంగా మాట్లాడకూడదు. దానికి మరి ఆత్మపూర్లో నింపుకొని ఉండాలి. క్రీస్తు వరాలు కలిగి ఉండాలి. పాపంలో పొత్తు వద్దు. కట్లు తెంపబడాలి. వ్యభిచారం చేయగల స్త్రీ కట్లు, సమర స్త్రీ కట్లు, మగ్లిన మరే కట్లు, పద్దెనిమిది సంవత్సరాల నుంచి కట్టతో దయ్యం పట్టిన నడుము వంగిన స్త్రీ కట్లు తెంపిన క్రీస్తు పరిచయ అందరూ చేయగలగాలి. రోగులకు విడుదల ఉంది. పాప క్షమాపణ, స్వస్థత, సాతాను కట్లు కట్టబడి ఉండగా విడిపించబడిన క్రీస్తు పరిచర్య చేయాలి. ముప్పై ఎనిమిది సంవత్సరాల కోనేరు వద్ద పడి ఉన్న మరి కొట్లు విప్పబడ్డాయి, ఆయన స్వస్థపరచబడ్డాడు. అలాగే మరణించిన లాజరు కట్లు కూడా విప్పబడ్డానికి క్రీస్తు తెలిపాడు. పితృ పారంపర్య ప్రకారంగా ఉన్న ఆచారాల కట్లు తెంపబడాలి. గాడిద క్రీస్తుకు అవసరమైనట్లుగా మన జీవితాలు కూడా క్రీస్తుకు కావాలి. ప్రతి విశ్వాసి హోసన్న అనగా రక్షకుడు మహిమపరచబడాలని కోరుకోవాలి. జయనాదాలు చేయాలి. నూట నలభై తొమ్మిది కీర్తన తొమ్మిదిలో వారి చేతిలో రెండంచెల ఖడ్గమున్నది, ఆయన భక్తులందరి ఘనత ఇదే, యెహోవాను స్తుతించండి. క్రీస్తు అనుచరులు వాడే ఖడ్గమనే వాక్యమనే ఖడ్గం వల్లే ఘనత కలుగుతుంది. మొర్దెకై హామ్ గారి ఘనత మరి సువార్త పనియే. దీని ద్వారా గొప్ప భక్తులు ఉద్భవించారు. పరిశుద్ధాత్మన అభిషేకం యొక్క రహస్యం ఏంటి? దేవుడు ఏదైనా ముందు ఆలోచన లేకుండా అకస్మాత్తుగా చేస్తాడా? ఆయనకు పక్షపాతం ఉన్నదా? లేదా లేదు. అయితే సమస్య ఏంటంటే దేవుడు వెల చెల్లించే వారి కోసం చూస్తున్నాడు. మొర్దెకై హామ్ ఒక వెల చెల్లించటకు ఇష్టపడిన కనుక అతడు పరిశుద్ధాత్మ శక్తివంతమైన అభిషేకం పొందాడు. అతని పరిచర్య ఆరంభంలో పరిశుద్ధాత్మతో కొన్ని ప్రత్యేక అనుభవాలు పొందడం ద్వారా అతడు తదుపరి దినాల్లో ఉద్యోగ ప్రవక్తగా పనిచేయట కొరకై సిద్ధపరచబడ్డాడు. నేను దేవుని సన్నిధి పొంగి పొర్లే పారినంతగా అనుభవించినట్లు మరి పరిశుద్ధాత్మ సామీప్యాన నన్ను శక్తివంతంగా సంధించుటచే నేను ప్రభువా దయచేసి వెనుక తగ్గుము, లేని ఎడల మరణించదునేమో అంటిని. నేను మహిమాన్వితంగా ఎంతో మహిమాన్వితంగా ఉండడం చేత నేను అందులో ఎంతో తక్కువ భాగం మాత్రమే తట్టుకోగలుగుతుంది అని ఆత్మీయ జీవితంలో ఎదిగే కొద్దీ ఉద్యోగకర్తగా విజయవంతంగా పనిచేశాడు. జాక్సన్ టెన్ వార్తాపత్రికలో వేల్స్ మహా ఉద్యోగపు ఆత్మీయ జ్వాలలు మహాసంద్రమున దాటి వచ్చిన ఈ జాక్సన్ ప్రజల హృదయాలను మండించినదా మొర్దెకై యొక్క నిర్వహించిన ఉద్యోగ కూటంలో గుడారం వద్ద ఇలాగే వినిపిస్తుంది. ఏప్రిల్ పంతొమ్మిది వందల ఐదులో ప్రచురింపబడిన కథనం మొర్దెకై పరిచయం ఎంత ఫలవంతమెంతో తెలుస్తుంది. హామ్ విజయం పొందిన ప్రాచీన సార్వత్రిక పద్ధతుల ఫలితంగా కాగా అపోస్తలిక శక్తి ద్వారా కలిగినది. తరచుగా సమూహంలో అతి ఘోర పాపులను గుర్తించి వారి ప్రార్థనలు నడిపిస్తూ వారు క్రీస్తుకు సమర్పించుకునేంత వరకు వారిని బ్రతిమలాడేవాడట. ఈ విధంగా నశించిన అనేక ఆత్మలు రక్షించబడి చేర్చబడాయి. మరికొన్ని అతను కఠిన కఠినులైన మరి సువార్త వ్యతిరేకులను ఎదుర్కొన్నప్పుడు దేవుడు వారిని మార్చి రక్షించవలనని, లేని పక్షంగా వారిని చంపవలనని ప్రార్థించను ప్రకటించేవాడట. హామ్ జీవితంలో దేవుని పరిశుద్ధాత్మను వ్యతిరేకించి ఆటంకపరిచే తీర్పు గురైన వారి అనుభవాలు ఎన్నో ఉన్నాయి. అతని మహాసభల్లో కొందరు మరణానికి కూడా గురయ్యారు. కనుక కుటుంబం నుండి వారి శవములు అంబులెన్స్తో తరలించవలసి వచ్చేది. హామ్ యొక్క సభలకు వ్యతిరేకంగా పోరాడి పనిచేసిన వారు త్వరితగతిన ప్రమాద ప్రమా మరణాలకు గురి అవ్వరు. కావున పరిశుద్ధాత్మలు కుమ్మరించబడగా కొందరు తీర్పు పొందగా కొందరు ఆత్మీయ రక్షణ అనే భౌతిక స్వస్థత కూడా పొందారు. ఈ ఏ సంఘమైన ఆత్మ లేకుండా ఉన్నట్టయితే ఆ ప్రాంతంలో శాపమే కానీ దీవెన కానేరదు. ఓ క్రైస్తవ పనివాడా, నువ్వు దేవుని ఆత్మ కలిగి ఉన్నట్లయితే నువ్వు ఇంకా ఇంకొకరి మార్గంలో నిలబడవని గుర్తుంచుకో. ఫలభరితమైన వృక్షం ఎదగలిగిన స్థానంలో నువ్వు నిష్ఫలమైన వృక్షంగా ఉన్నావని స్పర్జన్ సరిగ్గానే చెప్పాడు. ఈ సూత్రం స్పష్టంగా గ్రహించిన హామ్ నశించిన ఆత్మలు చేరి రక్షించడానికి ప్రభావవంతమైన పథకం రూపొందించాడు. ఈ విషయాన్ని ప్రస్తావిస్తూ అనేక మంది క్రైస్తవులు అడ్డుబండలుగా ఉంటున్నారు. వారు గుమ్మంలో నిలబడి ఓ చేత్తో సంఘమును పట్టుకుని మరో చేత్తో లోకముతో ఆట వస్తువులాగా ఆడుకుంటున్నారు. వారి మార్గంలో అడ్డుగా నిలిచడం వలన మనం పాపులు లోనకు తీసుకురాలేము. దేవుని ప్రజలైన కొందరు క్రమపరిస్తేనే కానీ మన పాపులను పునరుజ్జీవాన్ని ఇవ్వలేము. నేను నాతో నేను నాతో కూడా ఎల్లప్పుడూ ఒక పెద్ద సుత్తిని మోసుకు వెళ్తున్నానని ఆక్షేపిస్తున్నాను. అవునంటే నేను వచ్చిన ప్రతిసారి వారి సుత్తితో కొడతాను, గుమ్మ మార్గంలో వారిని బయటికి వెళ్ళగొడతాను, అడ్డుపడ్డం వలన ఒక్కొక్కరిని తరిమి ప్రతిసారి ఓ పాపిని లోపకు నడిపిస్తాను అని రాశాడు. అటువంటి బద్దలు కొట్టే బైబిల్ బోధనే పదహారేళ్ల వాడైన బిల్లీ గ్రాహంను క్రీస్తు చెంతకు నడిపించింది. హామ్ గారు ఎప్పుడూ అత్యాసక్తితో ప్రార్థించేవాడు. కొన్నిసార్లు గంటల తరబడి అతడి గదిలో దేవునితో పెనుగులాడేవాడు. కొన్ని రోజుల తరబడి సంపూర్ణ రాత్రి ప్రార్థనలు ఎడతెగక చేయడం ద్వారా ఆత్మ కదలికకు తగిలిన అనువైన వాతావరణం సిద్ధపరిచేవాడు. అసలు ప్రారంభంలోనే ఆత్మకార్యములను మానవ జ్ఞానం చేత చేయతలిచాడని తెలుసుకున్నారు. ముగింపులో నిజమైన ఉద్యమం నాకు ఆటంకము గూర్చి హామ్ గారి ఆలోచనలు ముగించుదాం, గమనించుకుందాం. మనకున్న సమస్య ఏంటంటే మనల్ని మనం తగ్గించుకుంటా మనం మనం అంగీకరించము. కార్యనిర్వహణ విషయమై మన స్వంత అభిప్రాయములు విడిచిపెట్టక ఇష్టపడము. మనం నిర్దేశించిన పద్ధతే ఉద్యమం రావాలని ఆశిస్తాం. ఈ రెండు ఉద్యమంలో ఒకే విధంగా కలుగుట మనం ఎప్పుడూ చూడలేం. అది దేవుని పద్ధతిలోనే వస్తుందని మనం అంగీకరించాలి. ప్రజలు ఉద్యమపు అవసరతను ఒప్పుకొంటకు సిగ్గుపడుతున్నారు. నీవు గనుక అవమానం భరించుటకు ఇష్టపడని ఇష్టపడని ఎడల అది క్రీస్తు మీదకే ఉండనిస్తాను. విరోధమైన పాప స్థితి నింద ఏదైనా భరించాలి. లేకుంటే మన యజమాని ప్రభు దాన్ని భరించవలసి వస్తుంది. చివరిగా పరిశుద్ధాత్మ అభిషేకం పొందాలని ఆశించే భక్తులు శ్రమ, బాధలు, హింసలు ఎదుర్కొనే సాహసం చేసే వెల చెల్లించాలి. అట్టి సేవ చేసే వారి కోసం దేవుడు వెతుకుతున్నాడు. మొర్దెకై అట్టి గొప్ప విశ్వాసి. ఆయన గొప్ప ఉజ్జీవాన్ని తేగల ప్రవక్తగా జీవించాడు. ఆయన సేవా ఫలితాలన్నీ పత్రికలో ప్రచురించారు. పరిశుద్ధాత్మ వ్యతిరేకంగా కొందరు ఆయన సేవలో శిక్షణ శిక్షణ పొందగా ప్రజలు భయపడ్డారు. గంటల తరబడి ప్రార్థనలో పెనుగులాడి ఉద్యమాన్ని పొందారు. ప్రతి విశ్వాసికి సేవ చే సేవ చేయాలంటే తగ్గింపు కావాలి. ఎదురైన అవమానాలు, నిందలు భరించాలి. క్రీస్తు నిందలు భరించి మనల్ని రక్షించి పరలోకవాసులను చేయడానికి త్యాగం చేశారు. ఆ త్యాగాన్ని, క్రీస్తు ప్రేమను, ఆ సేవించిన జీవితాలను తెలుసుకొని మనం కూడా గొప్ప విశ్వాసగా నిలవగలుగుతున్నామా? బూదిగంత విశ్వాస వీరులుగా మనం ఉండగలమా? మన వంతు మనం విశ్వాస జీవితాన్ని జీవిస్తూ క్రీస్తుకి ఇష్టపూర్వకంగా జీవించే జీవితాన్ని కొత్త సంవత్సరంలో ఆరంభిద్దాం. మరొక భక్తుడు రిచర్డ్ బాక్స్టర్. ఆయన కూడా పదిహేడు శతాబ్దంలో సువార్త. యెహోవా నీవే మా దేవుడువు, తన మాత్రం నీవైనా మా మీద జయమునందునివ్వద్దు అని ఆలోచించేవాడు. క్రైస్తవ ప్రపంచానికి ఉపయోగపడే మూడు ముఖ్యమైన వరాలు విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ. ఈ మూడింట్లో శ్రేష్టమైంది క్రీస్తు కల్వరి ప్రేమ. ధరలోని ప్రేమలేవు స్థిరము కాదు, కరిగిపోవును. క్రీస్తు యేసు కల్వరి ప్రేమ కడవరకు ఆదరించును, చివరి వరకు నిలిచి ఉండును. మనకు దగ్గర స్నేహితులు, స్వకీయుల కొరకు ప్రార్థించడం అవసరమే. క్రీస్తు కొరకు సేవార్థం మన సమయము, తలాంతులు, సొమ్ము వ్యయం చేయటం కూడా క్రీస్తును ప్రేమించుటకై చేయి ముఖ్యమైన పనియే. క్రీస్తు చేసిన మేలును బట్టి మనం ప్రేమను కనపరచుటకు థ్యాంక్ఫుల్గా ఉండి ఆ మనసు కలిగి ఎందరో దాన ధర్మాలు చేస్తూ, అనాథలను పోషిస్తూ, సంఘాలు నిర్మిస్తూ తగిన నెమ్మదిని, సంతృప్తిని పొందుతూ గమనిస్తాం. క్రైస్తవ విశ్వాస జీవితంలో శాంతినిచ్చేది సంతృప్తి గల జీవితం. సంతుష్టి సహితమైన భక్తి లాభదాయకం అన్నారు కదా. అసంతృప్తి పేదవాన్ని చేస్తుంది కానీ సంతృప్తి మనసు నెమ్మది ఇచ్చి ధనవంతుల్ని ఆధ్యాత్మికంగా ధనవంతులు చేస్తుంది. ఎందరో భక్తులు క్రీస్తు కొరకు శ్రమలు భరించి వారిలో వాచ్మన్ అయిన భక్తుడు చెరసాలలో పంతొమ్మిది వందల డెబ్బై రెండులో మరణించాడు. ఆయన భార్య అతని భక్తుని తల క్రింద ఉన్న సాక్ష్యం చదువుగా ఆయన ప్రభు ప్రేరేపించిన ప్రేమించిన అనుభవాలన్నీ కూడా ప్రపంచానికి వాచ్మన్ అద్భుతమైన అనుభవాలన్నీ తెలిపింది ఆ భార్య. ఆ ప్రియ క్రీస్తు పాప విమోచనంగా చనిపోయి మూడు రోజుల తర్వాత పునరుద్ధారణైన గొప్ప సత్యము ప్రపంచం గుర్తించగలదే గాని ఈ మరణిస్తున్న అనుభవము కేవలం క్రీస్తును ప్రేమించుట మరియు ప్ర ప్రగాఢ విశ్వాసం వల్లనని పౌలు కూడా హతసాక్షి కాగల సమయానికి ముందుగా తిమోతికి రాసిన ఉత్తరాల్లో ఆయన క్రీస్తు ప్రేమను వ్యక్తం చేశాడు. మరి పౌలు భక్తుడు తిమోతితో శ్రమపడి చనిపోయినను వాక్యశక్తి ఎప్పటికీ నిలిచేదని బోధించాడు. అట్టి గొప్ప బోధలచే ప్రభావితం చేయబడిన భక్తుడు రిచర్డ్ బాక్స్టర్ వట్టి మాటలతో కాక శక్తిగల సంఘం స్థాపించుటకు అపార కృషి చేయగలిగాడు. ఆధ్యాత్మిక ఆకలితో నిండిన ప్రజలను దే మరి క్రీస్తు చూచి హృదయం కదిలించబడినట్లు he moved with compassion అంటారు. ఆయన హృదయం ఆత్మల హృదయంతో మూలుగుతుండై మండే తపనతో సేవ చేసిన దైవజనుడు. నేటి సంఘము అనేకులు వట్టి మాటలు మరియు వ్యర్థ వాగ్దానములనే నదిలో మునిగిపోతున్న అనుభూతి పొందుతున్నారు. బాహ్య ఆర్భాటాలతో నిండి ఉన్న మతము చేత నైతిక నైతిక విలువను కోల్పోయి ఆకలిగొన్న హృదయంతో వారు ఎలుగెత్తి సత్యము మరియు శక్తితో నిండిన నిజ సంఘము ఏది అడుగుతున్నారు. మన మధ్య ఉద్యమం గురించి కదిలించే నిర్వచనాలు ఇచ్చేవారు ఉన్నప్పటికీ ఉద్యమము తలంపచేసే విధంగా సంఘము కదిలించేవారు ఎవరున్నారు? లియోనార్డ్ రేవన్ హిల్ ఒకసారి ఇలా అన్నాడు, మనమందరము కావలసిన భోజనపు చిట్టా తయారు చేయగలము కానీ మీల్స్ భోజనం తయారు చేయలేం కదా. చిట్కా తయారు చేస్తాం, భోజనం తయారు చేయలేం. సామెతలు ఇరవై ఏడు ఏడు ప్రకారము ఆకలికొన్న వారికి చేదు కూడా తీపిగానే ఉంటుంది. దుఃఖకరమైన సత్యం ఏంటంటే నిరాశ మరియు ఆకలితో నిండిన ప్రజలు అనేకులు శక్తి లేని భక్తి లేని భక్తి చేత శక్తి చేత శక్తి అనే చేదు రొట్టెనే తింటున్నారు. అయ్యో, వాస్తవమైన ఉద్యమము నేడు ఎంత ఆవశ్యకమో. సంఘమును పరిశుద్ధాత్మ మరియు ప్రభావమును మునుపటి అపోస్తలిక సంఘంలో పునరుద్ధరించే ఉద్యమం ఎంతో అవసరం. ఇట్టి ఉద్యమం తప్ప వేరేది మనల్ని నాశనమవుతున్న లోకాన్ని రానున్న రారాజును ఎదుర్కొంటకు సంసిద్ధులుగా చేయలేదు కదా. మరి అలా చేయాలంటే మనలో పవిత్రత కావాలి. ప్యూరిటన్ సేవకుల్లో ప్రముఖుడైన రిచర్డ్ బాక్స్టర్ ఇటువంటి ఉద్యమానికి సాధకమయ్యాడు. తన ప్రవక్త యొక్క ప్రవక్త యొక్క రగిలే పౌరుషం మరియు కాపరి యొక్క మృదువైన శ్రద్ధ రెండూ కలిగి ఉన్నాడు. చూడండి, ప్రవక్త పౌరుషం, మృదువైన కాపరి శక్తి రెండు ఉన్నాయట. పదహారు వందల నలభై ఏడో సంవత్సరంలో బాక్స్టర్ మరి కిడ్డర్ మిని మిన్స్టర్లోని పురాతన సంఘంలో స్థిరపడ్డాడట. అతడు వెలిగింపబడి గొప్ప ఉద్యమాన్ని రగిలించాడు. అతడు వచ్చే వచ్చేసరికి ఆ ప్రాంతంలో భయము భక్తి లేని దాదాపు మూడు వేల మంది నేత పనివారు ఎటువంటి మార్పు లేక వ్యతిరేకంగా ఉండేవారు. అయితే ఆ ప్రాంతాన్ని, ఆ సమయాన్ని మరి అద్భుతంగా పరిశుద్ధాత్మ శక్తి చేత రూపాంతరం చేయబడింది. డాక్టర్ బేట్స్ నివేదించింది ఏమనగా, అతడు రాకముందు ఈ ప్రాంతం ఎండిన బంజరు భూమిలా ఉండేది. అతని పరిచర్య ప్రయాసపై పరలోక దీవెనలుండటి చేత స్వర్ణముఖ రూపం అక్కడ ప్రతిబింబించింది.
చెడ్డవారు మంచిగా, మంచివారు మరింత మెరుగ్గా మార్పు చెందారు. మరి ఉద్యోగ కాలంలో అక్కడ మందిరం ఆకలికొన్న ఆత్మలకు ఆశ్రయం కల్పించుటకై విశాలపరచబడినది. బాక్స్టర్ స్వయంగా ఇలా రాశాడు: ఆదివారం ఉదయాన్నే వీధుల్లో నడిచి వెళ్ళినట్టయితే వందలాది ప్రజ గృహాల్లో జరిగే కుటుంబ ప్రార్థనలో వారు పాడే ప్రార్థ కీర్తనలు వినగలము. ఒక్క మాటలో చెప్పాలంటే నేను ఇక్కడికి వచ్చినప్పుడు కేవలం ఒక కుటుంబము, ఒకే కుటుంబం దేవుని ఆరాధించేది. అయితే నేను విడిచే సమయానికి ఆరాధించిన కుటుంబం ఒక్కటి కూడా మిగలలేదు. రిచర్డ్ బాక్స్టర్ దినాల్లో మరి కిడ్డర్ మిన్స్టర్ పరలోకపు కాలనీ అనే రీతిగా రూపొంపబడింది. అలుపు సొలుపు వెళ్ళిన ఆసక్తితో బాక్స్టర్ ఉద్యోగపు జవాలను తన ఉద్య ఉద్వేగపూరిత బోధలతో ఉరుసు ఉసి ఉసికొల్పాడు. ఆంగ్ల సమూహంలోకి బోధించిన అత్యంత శక్తివంతమైన బోధకుల్లో బాక్స్టర్ ఒకడని అనేకుల భావన. అతడు భారంతో నిండిన ప్రభావవంతమైన బోధకుడు. కఠిన బోధలు పగలగొట్టగలిగిన గుండెపోటు కాదు గాని గట్టి బోధ నమ్మాడు. ఇంకో అవకాశం లేనట్టుగా ప్రసంగించేవాడు. చనిపోయేవాడు చనిపోవడానికి సిద్ధంగా ఉన్నవారికి చెప్తున్నట్టు ప్రేమ బోధించేవాడు. ప్రేమతో నిండిన మృదువైన హృదయంతో వచ్చే పొద్దునైన మాటలుగా అతను బోధలుండేవి. యేసును ముఖాముఖిగా చూసిన వారి వల్లే అతను మాట్లాడేవాడు. ప్రార్థన పరలోకాన్ని తాకినాడు కావున తన ప్రసంగాల ద్వారా ప్రజలకు పరలోకంకు మళ్లించేవాడు. సంస్కరింపబడిన సేవకుడు అనే పుస్తకంలో బాక్స్టర్కి ప్రసంగ వేదిక ప్రసంగికుని అంతరంగం యొక్క ప్రతిబింబం గుర్తు చేస్తాడు చేశాడు. సేవకుని మనసు పరిశుద్ధాత్మ పరలోక వాతావరణంలో ఇమిడి ఉంటేనే ప్రజలు కూడా దానిలో పాలుభాగస్తులు అవుతారు. నువ్వు ఎప్పుడు దేవునితో ఎక్కువ గడిపావో వారు గుర్తించగలుగుతారు. నీ హృదయంలో ఎక్కువ ఏది ఉన్నదో అది ఎక్కువ వారి చెవిలో ఉంటుంది. బాక్స్టర్ తన ప్రసంగంలో తన హృదయం అంతటిని కుమ్మరించినప్పటికీ అది ఇంకా సగం పని మాత్రమే పూర్తయినట్టు భావించేవాడు. ప్రసంగింపబడిన వాక్యంతో పాటు సేవకుని యొక్క వ్యక్తిగత స్పర్శ కూడా అవసరమని అతడు ఎరిగి ఉన్నాడు. అతడి ప్యారిష్లోని కుటుంబాలన్నీ ఒకటి ఒకరి తర్వాత ఒకరుగా తన ఇంటికి దర్శించినట్లు అతడు ఏర్పాటు చేసుకున్నాడు. ఒకడు ఒక్కొక్కరిని వ్యక్తిగతంగా పలకరించి ఎంతో మృదువుగా క్రీస్తు విషయమై ఒక నిర్ణయం త్వరగా తీసుకున్నట్లు బ్రతిమలాడేవాడు. వారి ఇంటి గుమ్మం దాటినప్పుడు కన్నీరు లేకుండా వెళ్ళిన కుటుంబము చాలా అరుదు. అంత నిజంగానండి పర్సనల్ ఎవాంజలిజం చాలా చాలా ఎఫెక్ట్ ఇస్తుంది. మన స్పర్శ, మన ప్రేమ క్రీస్తు ప్రేమను ప్రతిబింబిస్తే తప్పకుండా వాళ్ళలో ఉద్యమం కలుగుతుంది. ప్రేమించిన వారిలోకెల్లా రిచర్డ్ బాక్సర్ విజయవంతమైన సేవకుడని రైల్ అభినందించాడు. కొందరు సేవకులు సిద్ధాంతం మరియు పరిచర్య విధానాల గురించి వాద విధా వివాదాలతో తలమునకలై ఉండగా బాక్సర్ మాత్రం ఇంటింటిని దర్శిస్తూ దేవునితో సమానపడని క్రీస్తు కొరకై ప్రజలను బతిమలాడుచుండెను. ఇతరులు రాజకీయాలతో సొంత కార్యాలతో కాలం వెళ్ళబోచుండగా బాక్సర్ సిలువ వేయబడిన జీవితం జీవించుచు ప్రతిదినము సువార్త ప్రకటిస్తున్నాడు. తన ప్రజల మధ్య అతని విజయవంతమైన పరిచర్య ఫలితంగా కాపర్లకే కాపరిగా తయారయ్యాడు. అతని తోటి కాపరులతో తండ్రి తన పిల్లల జాలిపడినట్లు మనం కూడా ప్రజల జాలిపడాలి. అతిగా ప్రేమించే తల్లి ప్రేమకు సైతము మన ప్రేమ మించిందై ఉండాలి. క్రీస్తు స్వరూపం వారి యందు ఏర్పడు వర్ణ ప్రసవేదన పడాలి. మనం రక్షణ విషయమై తప్ప మరి దేని విషయమో స్వేచ్ఛ, ఘనత, జీవితం మనకు కలిగి ఉండాలి. నిజంగా ప్రేమించినప్పుడు ఆ హృదయంలో ప్రభువే మృదువైన ప్రేమ కలిగి ఉండాలి. నీ మాటలు ప్రవర్తన వారిలో కనబడాలి. వారి నిమిత్తమే ఖర్చయిపోవుట ఖర్చు చేయనివ్వాలి. ఉద్యమము సారథ్యం వహించే దీనత్వం మరియు పట్టుదలగా ప్రార్థించాలని చెప్పేవాడు. ప్రార్థనకు దయ దయ్యాలు పారిపోయాయి. మరి అంత ఉద్యోగకరమైన అను సేవను చేస్తూ ఉండేవాడు. మరియు వంగిన మోకాళ్ళతో జయించాడు. అనారోగ్యం, అపనిందలు, తృణీకారము, వేర్పాట్లు ఆసక్తితో కూడిన ప్రార్థనతో ఓడించుకున్నాడు. విజయవంతమైన సేవకునుగా, ఉద్యోగకర్తగా జీవించాడు. అన్నిటికంటే రహస్య ప్రార్థన, ధ్యానములకు ప్రార్థన ఇవ్వాలని చెప్పేవాడు. ప్రయాసపడే సేవకులు కావాలి. మరి యెహోవాకు పరిచర్య యాజకులుగా మండప బలిపీఠం మధ్య నిలబడి కన్నీరు కార్చుచు, యెహోవా నీ జనుల ఎదుట జాలి చేసుకొని అన్ని జనుల మీద వారు ప్రభుత్వం చేయనట్లు వారికి అవమానం అప్పగింపొద్దు, లేని యెడల అన్ని జనులు వారి దేవుని ఏమాయని అనుకుంటారని యోవేలు రెండు పదిహేడులో అన్నారు. కాబట్టి గొప్ప కార్యాలు ఆశిస్తున్నాడు. తొలకరి వర్షము కడ వర్షము మందరికి రావాలి. హోషేయ ఆరు మూడు. ఏలియావులో మన నిజమైన ఉద్యోగం కలిగి వర్ష మబ్బును చూచు వరకు ప్రార్థన చేయించు ఇంకనూ చేస్తూ ఉండాలి. మన సేవకులారా, కడవరి వానాకాలమున వర్షం దయచేయమని దేవుని వేడుకోవాలి. చివరిగా గొప్ప జెండాను ఇచ్చాడు. ప్రార్థనా శక్తి ఆ ప్రజల్లో జీవిత జీవితాలను వెలిగించింది. విశ్వాసాలు తీర్చిదిద్దు గొప్ప విశ్వాసాలుగా మార్చింది. ప్రేమ జ్వాలతో రగిలిపోయింది. ప్రేమగల పరిచర్య ద్వారా కుటుంబ ప్రార్థనలు, నాటి విజ్ఞాపనలతో వీరులన్నీ విజయ ఉజ్జీవంతో ఉజ్జీవంతో నిండి నిండిపోయాయి. ఎండిన ఎడారి జీవితాలు సస్యశ్యామలం చేయబడ్డాయి. రహస్య ఏలియా కాలంలో వర్షంకై ప్రార్థించి పొందిన అనుభవంకై ప్రార్థనలకు జవాబు పొందు వరకు యాకోబు పనుగులాడి ప్రార్థించిన అద్భుత అనుభవాలు అందరూ చవిచూసేవారు. సైతాన్ దుర్గము పడ పడద్రోయబడ్డాయి. వ్యాధులు విడుదల పొందేవారు. స్పష్టమైన సువార్తలు అనేకులు రూపాంతరం అనుభవించారు. ఇట్టి పునరుజ్జీవం ఉండాలంటే మన ప్రార్థనా వీరులంగా ప్రార్థించు భారం కలిగి ఉండాలి కదా. చివరిగా అంకుల్ జాన్ వస్సార్, ఆయన పంతొమ్మిదో శతాబ్దంలో మరి ఇస్రాయేల్ పక్షంగా యోహాను మరి యెహోవాను ప్రార్థన చేస్తే ఆయన ప్రార్థన ఆలకించాడని చెప్పాడు. క్రీస్తు సేవించే భక్తుల్లో ఆయన అనుసరించాలని ఆశ ఎక్కువగా ఉంటుంది. అంకుల్ జాన్ వస్సార్ ఇదే జీవితం. క్రీస్తు చూసిన దృష్టితో గమనిస్తే అవసరంలో ఉన్న వారి ప్రపంచంలో ఎందరో కనిపిస్తారు. వారి అవసరాలు తీర్చగలిగితే క్రీస్తు ప్రేమను చూపించినట్లే వారి కోసం ప్రార్థించగలము. అనేకులు ఈ ప్రపంచంలో బాహ్యంగా ఎముకలు విరిగిన వారిగా ఉన్నారట. అంతరంగంగా విరిగిపోయిన మనసుతో నలిగిపోయి ఉన్నారు. దావీదు దీనంగా ప్రార్థించాడు. విరిగిన ఎముకలు బాగు చేయవాడు దేవుడే. అన్ని రకాల బాధలు తప్పించాలని ప్రార్థించడం మన కర్తవ్యము. ముఖ్యంగా విశ్వాసం మాట్లాడే తీరు మరి సవ్యంగా ఉండి ఇతరులను ఆకర్షించినప్పుడే ఆత్మజ్వాలలుగా జీవించగలం. మాట్లాడే తీరులో మరి మన నోటిలో అదుపులో ఉంచుకోవాలి. నిర్లక్ష్యంగా మాట్లాడితే మాట వల్ల పోరాటాలు జరుగుతాయి. క్రూరమైన మాటలు జీవితాన్ని భంగపరుస్తాయి. సమయోచితంగా మాట్లాడిన మాట ఒత్తిడి దూరపరుస్తుంది. ప్రేమగా సున్నితంగా మాట్లాడిన మాట మానసిక స్వస్థతనిచ్చి ఆశీర్వాదానికి కారణమవుతుంది. అటు సమర్థులైన ప్రసంగికులను సిద్ధపరిచేది ప్రభువే. గొప్ప ప్రసంగికుల వల్ల గొప్ప ఆత్మ సంపాదించుకోగలము. క్రైస్తవ్యానికి, నిజ క్రైస్తవ్యానికి పునాది పరిశుద్ధత. యేసును ప్రేమించుటయే ఆశయం కనుక విశ్వాసి అంకుల్ జాన్ వస్సార్ మాటలతో చేతకాకపోయినా ప్రభుతో మాట్లాడటకు సర్వసమర్థుడు. నలిగిన మోకాళ్ళు ధైర్యంగా నిర్భయంగా నిలిచే హృదయాన్ని కలిగిస్తాయని వస్సార్ జీవితమే సాక్ష్యం. నిత్యము ప్రార్థించి ప్రేమించే క్రీస్తు ప్రేమికులుగా మనం మారిపోవాలి. మన జీవితాశయం దానికే జీవించాడు. క్రైస్తవ నిజ క్రైస్తవ్యతకు పునాది సత్యం ఏంటంటే యేసుతోడి పరిశుద్ధత, మరి సన్నిహిత సహవాసము. ఆ నిజ క్రైస్తవ్యానికి సరితూగంది మరి ఏది సహించేవాడు కాదు. ప్రప్రథమంగా యేసుక్రీస్తు యొక్క యథార్థ ప్రేమికుడు జాన్ వస్సార్ రక్షకుని యోగ్యత ఆసక్తి కలిగించిన సాక్ష్యం బట్టి అతడి వ్యక్తిగత సువార్త సేవ ద్వారా అపొస్తలుగా ప్రసిద్ధి చెందాడు. యేసును ప్రేమించడే అతని జీవన సూత్రం మరియు పాపాన్ని నిరోధించే గొప్ప ఆయుధం. ఒకరోజు ఆయన ప్రసిద్ధ బోధకుడు ప్రసంగించిన ఒక మందిరం నుండి బయటకు వచ్చి దుఃఖంతో నైరాశ్యంతో నిండిన చూపుతో మరియు వణుకుచున్న స్వరంతో, అయ్యో, అతడు దేవుని నామమున కనీసం ఒక్కసారైనా ఉచ్చరింపలేదే అన్నాడు. తనకు ముందు ప్రేమించి తను తాను సమర్పించుకున్న విమోచకుని పట్ల అతనుకున్న ఆప్యాయత, మరి ఇంటి పట్ల ఉన్న ప్రేమ కంటే, బిడ్డల పట్ల ఉన్న ప్రేమ కంటే, దేశం పట్ల ఉన్న ప్రేమ కంటే, జీవితం పట్ల ఉన్న ప్రేమ కంటే ఎన్నో రెట్లు మించింది. అనేకులు క్రైస్తవులు చేసినట్లుగా అతడు పరలోకం గురించి ఎక్కువగా మాట్లాడలేదు, కానీ అతడు ప్రభువుతో ఉండుట మరి ప్రభువు వలె జీవించుట ఎక్కువగా మాట్లాడేవాడు. క్రీస్తు పట్ల జాన్ వస్సారకు ఉండిన ఆ ప్రేమ చేత ఎడతెగని ప్రార్థనా పరిచర్య అతని విశిష్ట లక్షణం ఉద్భవించింది. అందరికి అంతరంగంగా ఉండే స్నేహితుడు ప్రార్థన పట్ల ఆసక్తి ఇలా వివరించాడు. పగలు రాత్రి ఖచ్చితంగా ప్రార్థించాడు. నేను అనేక రాత్రులు ఆకలితో కలిసి ఉన్నప్పుడు అతని ప్రార్థన వింటూ నేను నిద్రకు ఉపక్రమించేవాడిని. అప్పుడు ఇంటికి వచ్చి ప్రార్థించడానికి అతను నన్ను ఆహ్వానించేవాడు. మరి ప్రార్థన రోడ్డు పక్కల షాపుల్లో మరి గృహాల్లో దర్శనమిచ్చేది. ఎక్కడ అవసరం ఉంటే అక్కడ ప్రార్థించేవాడు. మరి ఆత్మల నింపుదల మరి గోర్డాను వస్సార్ యొక్క జీవితాన్ని ఇలా గుర్తు చేసుకున్నాడు. అన్ని సందర్భాల్లో ఈ సంఘం యొక్క పరిచయం చేయడానికి వచ్చినప్పుడల్లా సంఘం అంతా తన హృదయ భారం నిండా భారంతో.